మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. 1960 దశాబ్దంలో తెలుగు చలనచిత్రాల్లో జానపద చిత్రాలు చాలా డామినేట్ చేశాయి. బి విఠలాచార్య మార్కు జానపద సినిమాలు పరంపరగా వచ్చినాయి. ప్రజలకు చాలా గొప్ప వినోదాన్ని అందించాయి. NTR, కాంతారావు హీరోలుగా, రాజనాల వంటి వాళ్ళు, సత్యనారాయణ వంటి వాళ్ళు విలన్లుగా, జమున, సావిత్రి, అంజలి, ఇంకా చాలామంది నాయకులుగా, రాజశ్రీ, ముఖ్యంగా రాజశ్రీ, దేవిక, వీళ్ళందరూ హీరోయిన్లుగా చాలా గొప్ప గొప్ప జానపద సినిమాలు వచ్చినాయి. ఈ జానపద సినిమాల్లో మంగమ్మ శపథం ఒకటి చాలా గొప్ప విజయాన్ని సాధించినటువంటి ఒక సినిమా. ఇందులో ప్రతి పాట కూడా చాలా గ్రేట్ అనిపించుకునేలాగా చాలా గొప్ప విజయాన్ని సాధించిన పాటలు అవి. విపరీతమైన ప్రజాదరణ పొందినాయి. రేడియోలో ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ విన్నా కూడా మంగమ్మ శపథంలో చాలా పాటలు అట్లా వినిపిస్తూ ఉండేవి. ఈ మంగమ్మ శపథం సినిమాకి 1965లో వచ్చింది. ఈ సినిమాలో పాటలన్నీ కూడా సినారె గారు రాశారు. గురుగారి ప్రతి పాట కూడా ఒక ప్రత్యేకత నింపుకొని ఉన్నది. ఈ పాటలన్నిటికి కూడా టివి రాజు గారు సంగీత దర్శకత్వం చేశారు. అపూర్వమైన సంగీత దర్శకత్వం. NTR గారికి ఇష్టమైనటువంటి సంగీత దర్శకుల్లో టివి రాజు గారు, పెండ్యాల నాగేశ్వరరావు గారు చాలా సినిమాలకు చేశారు. ఆయనకు బాగా ఇష్టమైనటువంటి సంగీత దర్శకులు. ఈ మంగమ్మ శపథంలో ఉన్నటువంటి టూకీగా ఒక కథ ఏంటంటే, జమున ఈ మంగమ్మ పాత్ర వేసింది. NTR రెండు రకాల పాత్రలు ద్విపాత్ర అభినయం చేశాడు తండ్రి కొడుకులుగా. ఈ మొట్టమొదటి ఉన్నటువంటి ఈ రాజు చాలా విలాస పురుషుడు, స్వైర విహార లక్షణాలు ఉన్నాడు. ఎంతోమంది స్త్రీలను అనుభవించడం, దేశం అంటే పుట్టింది ఎందుకంటే అనుభవించడానికి అని అన్నట్టుగా దేశంలో ఉన్నటువంటి మంచి పరిపాలన చూడకుండా ఇలా అనుభవిస్తూ ఉంటాడు. ఇలాంటి సందర్భంలో ఇంకొక మంగమ్మనే ఈమె పరిచయం కావటం, ఆమెని వశపరచుకోవాలన్నటువంటి ప్రయత్నం చేయటం ఇట్లా చేస్తుంటుంది. ఈ సందర్భంలో ఈ మంగమ్మ శపథం చేసింది. ఆ శపథం ఏంటంటే, నిన్నే పెళ్ళాడి నీ ద్వారానే ఒకడు కొనుక్కొని గని వాడితోటే నిన్ను బంధింపజేసి వాడితోటే నిన్ను కొరడా దెబ్బలు కొట్టిస్తానంటది. నేను పెళ్లి చేసుకోకుండా నువ్వెట్లా నన్ను చేసుకుంటావో, నాతో ఎట్లా కొడుకును అంటావో, ఇవన్నీ చెప్పి ఇవన్నీ అయ్యే కావాలి అని చెప్పి ఆయన వదిలేశాడు. కానీ అదే శబ్దం పట్టి మారువేషంతో ఆయనని చేసి ఆయనతో వివాహం ఆడి కొడుకును కానీ ఆమె చెప్పిన ప్రతిజ్ఞను నెరవేర్చుకుంటుంది. అందుకే మంగమ్మ శపథం అంటారు. భీష్మ శపథం లాగా తెలుగులో ఇడియంలో మంగమ్మ శపథం అన్నది ఒక పూర్తిగా ఇడియంలాగా మారిపోయింది అన్నమాట.
ఇది టూకీగా కథ. ఈ చిత్రంలో మంగమ్మ మీద వచ్చేటటువంటి పాట ఒకటి నాకు బాగా నచ్చింది ఒకటి ఉంది. రివ్వున సాగే రెపరెపలాడే యవ్వనమేమన్నది పదే పదే సవ్వడి చేస్తున్నది అని ఒక సుశీల పాట ఒకటి ఉన్నది. చాలా మంచి పాట అది. అదే కాకుండా నాకు ఇంకొక చాలా యుగళల గీతం ఒకటి, చాలా గొప్ప యుగళ గీతం నాకు బాగా నచ్చే పాట ఒకటి ఉంది. గురుగారు రాశారు, సినారె గారే రాశారు. ఆ పాటని NTR Rajashree మీద చిత్రీకరించారు. కనులీవేళ చిలిపిగ నవ్వెను, మనసేవేవో వలపులు రువ్వెను, చెలి నాచంత నీకింత జాగేలనే. ఈ పాటకి సమకూర్చినటువంటి సంగీతంలో షహనాయి చాలా డామినెంట్గా ఉంటుంది. ఆ పల్లవి దగ్గర, చరణాల దగ్గర, పల్లవికి చరణాలకి మధ్యలో ఉన్నటువంటి ఆ వ్యవధిలోనూ ఈ సహనాయి వాద్యము చాలా గొప్ప పాత్ర పోషిస్తుంటుంది. ఈ షహనాయి వాద్యము అటు సంతోషానికి, చాలా గొప్ప ఆనందానికి, విషాదానికి కూడా అది ఒక చాలా గొప్ప అభివ్యక్తికి ఉపయోగపడేటటువంటి మంచి సంగీత వాద్యం. దాన్ని టివి రాజు గారు ఈ పాటలో చాలా ఎక్కువగా వాడాడు. కనులీ వేళ చిలిపిగా నవ్వెను, మనసేవేవో వలపులు రువ్వెను, చెలి నా చెంత నీకింత జాగేలని, చెలి నా చెంత నీకింత జాగేలని. ఈ ట్యూన్లో సాగుతుంది ఈ పాట. ఒక సాహిత్యం చదువుతాను, తర్వాత మాట్లాడుకుందాం. ఈ పల్లవి అయిపోయిన తర్వాత మనసేవేవో వలపులు రువ్వెను, ఇక అందాల ఉయ్యాలలు గింతులే, ఇక అందాల ఉయ్యాలలు గింతులే. ఇది నాయక పాడుతుంది. ఆ తర్వాత చరణాలు చూడండి. మధుర శృంగార మందారమాల, కదలి రావేల కలహంసలీల, మధుర శృంగార మందారమాల, కదలి రావేల కలహంసలీల. అది నాయకుడంటే రంగు రంగుల బంగారు చిలక, రంగు రంగుల బంగారు చిలక, వలచి నీ ముందు వాలిందిలే, కనులీ వేళ చిలిపిగ నవ్వెను, మనసేవేవో వలపులు రువ్వెను, చెలి నా చెంత నీకింత జాగేలనే. ఇది ఒక చరణం. రెండవ చరణం చూడండి. ఇక్కడ నారాయణ రెడ్డి గారి ముద్ర చాలా బాగా కనిపిస్తుంటుంది. అదేంటి చూడండి. చరణ మంజీర నాదాలలోన కరగి పోనిమ్ము గంధర్వ బాల, చరణ మంజీర నాదాలలోన కరగి పోనిమ్ము గంధర్వ బాల అంటే ఆమె అంటుంది కదా, సడలిపోవని సంకెళ్ళు వేసి, సడలిపోవని సంకెళ్ళు వేసి సరస రాగాల తేలింతులే అంటుంది. ఇక్కడ ఈ షహనాయి చూపినటువంటి ఒక అద్భుతమైన ఇది ఉంటుంది. తర్వాత మూడో చరణం చూడండి, కొద్ది పెద్ద పాట ఇది.
రివ్వు రివ్వు ఈ పెద్ద పాటలు ఇంకోటి ఏముంటుందంటే సడలిపోవని సంకెళ్ళు వేసి సరసరాగాల తేలింతులే అని ఉంటుంది. ఇక్కడ బాగా గమనించాల్సింది ఏంటంటే మధుర శృంగార మందారమాల కదలి రావేల కలహంసలీల రంగురంగుల బంగారు చిలక వలచి నీ ముందు వాలిందిలే. నాకు బాగా నచ్చే ఒక అభివ్యక్తి ఏంటంటే చరణ మంజీర నాదాలలోన. అక్కడ ఆయన NTR Rajashree పడుకొని అలా ఒక హోయలుగా ఉంటే ఆ కాళ్ళ దగ్గర ఉన్న అందల వైపు చూస్తూ ఈ మాట అంటాడు, చరణ మంజీర నాదాలలోన. ఆమె కాళ్ళకి ఉన్న అందెలు ఉన్నాయి, అవి మంజీరాలు అంటాం కదా. ఆ మంజీర నాదాలలో నన్ను కరిగిపోని ఓ గంధర్వ బాల అంటుంటాడు. చాలా గొప్ప అభివ్యక్తి. సినారే గారు ఆ పాటలో పెట్టిన ఈ అభివ్యక్తికి, ఆ పాటకి మొత్తానికి హైలైట్ అది. చరణ మంజీర నాదాలలోన కరగిపోనిమ్ము గంధర్వ బాల, సడలిపోవని సంకెళ్ళు వేసి, సడలిపోవని సంకెళ్ళు వేసి సరస రాగాల తేలింతులే అని ఆమంటుంది. కనులీ వేళ చిలిపిగ నవ్వెను, మనసేవేవో వలపులు రువ్వెను, చెలి నా చెంత నీకింత జాగేలనే. ఈ ట్యూన్ ఇలా సాగుతుంటుంది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ పాట లింక్ ఇచ్చాను, పాట వినండి. అసలు ఒకసారి ఆ పాట వింటే అది మమ్మల్ని వెంటాడుతుంది పాట, అంత బాగుంటుంది ఆ ట్యూను. టీవీ రాజు చాలా గొప్ప సంగీతం చేశాడు. మంగమ్మ శబ్దంలో ఇంకా చాలా మంచి పాటలు ఉన్నాయి. ఆ పాటల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. మిత్రులారా, ఇలాంటి పాత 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 పాటలు ఎవర్ గ్రీన్గా ఉండి ఎప్పుడూ మనల్ని అలరించేటటువంటి పాటలు మనకి జానపద సినిమాల్లోనూ, పౌరాణిక సినిమాల్లోనూ, తర్వాత సాంఘిక సినిమాల్లో కూడా చాలా ఉన్నాయి. ముఖ్యంగా 60వ దశాబ్దం, 70వ దశాబ్దం తెలుగు సినిమాకి గోల్డెన్ పీరియడ్ అంటారు. ఈ గోల్డెన్ పీరియడ్లో ఎంతో గొప్ప సంగీతం ఉన్నది. ఈ పాటని ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ పాటని కనులీవేళ చిలిపిగా నవ్వెను, మనసేవేవో వలపులు రువ్వెను, ఈ పాటని ఘంటసాల సుశీల పాడారు. అసలు తేనె జల్లులు కురిసినట్టుగా ఉంటుంది ఘంటసాల పాడిన మాధుర్యం. ముఖ్యంగా సుశీల పాట, సుశీల గొంతు ఇందులో మీరు విని తీరాల్సిందే. అసలు ఒక్కొక్క మాట పాడుతూ ఉంటే, ఆమె ఒక్కొక్క పదాన్ని సుశీల పలుకుతూ ఉంటే అసలు మాధుర్యం ఎత్తుకొని పోతుంది అసలు మనల్ని. ఒకసారి కరుణానిధి ఒక మాట అన్నాడట. ఆయన ఏమన్నాడంటే, సుశీల గారు తమిళం పాటలు కూడా చాలా పాటలు పాడారు. కరుణానిధి ఒకసారి తమిళం పదాలను ఎలా బాగా పలకాలో నేర్చుకోవాలంటే సుశీల గారు తమిళంలో పాడిన పాటలు వింటే తమిళ పదాన్ని ఎంత అందంగా పలకవచ్చో నేర్చుకోవచ్చు అని చెప్పి కరుణానిధి గారు అన్నారట. సుశీల గారికి ఇది పెద్ద జాతీయ అవార్డుతో సమానం. అంత గొప్పగా ఈ పాట పాడారు శ్రీమతి సుశీల గారు. ఘంటసాల కంఠం కూడా అంత అప్పుడు మధురాతి మధురంగా ఉంటుంది ఆ కంఠం. తప్పకుండా విని తీరాలి.
రండి, ఈ పాట వినండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఇలాంటి పాటల్ని ఇంకా ఎంతోమంది ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది.